నమస్తే, welcome to HBN TV. Mahabubabad జిల్లా కన్న కొడుకు చేతుల్లో మోసపోయిన తల్లి న్యాయం కోసం నిరాహార దీక్ష చేస్తున్న ఘటన మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం గొల్లచర్ల గ్రామంలో చోటు చేసుకుంది. తాటికొండ కమలమ్మ వయసు 90 సంవత్సరాలు. తన పెద్ద కొడుకు మల్లారెడ్డి తనను మోసం చేసి తన భూమి 2 ఎకరాల 20 గుంటలు అతనిపై రిజిస్ట్రేషన్ చేసుకొని 8 సంవత్సరాలుగా నా పేరు మీద మారుస్తానని ఇప్పుడు నేను ఇవ్వను, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని అంటున్నాడని ప్రాణాలను సైతం లెక్క చేయకుండా నిరాహార దీక్ష చేస్తూ న్యాయం కావాలని అర్జిస్తుంది. మరిన్ని వివరాలను మా హబీబ్ అందిస్తారు. Over to you Habib.
మహబూబాబాద్ జిల్లా కన్న కొడుకుపై మోసపోయిన తల్లి న్యాయం కోసం నిరాహార దీక్ష చేస్తున్న ఘటన మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం గొర్లచర్ల గ్రామంలో చోటు చేసుకుంది. తాటికొండ కమలమ్మ వయసు 90 సంవత్సరాలు. తన పెద్ద కొడుకు మల్లారెడ్డి తనను మోసం చేసి తన భూమి 2 ఎకరాల 20 గుంటలు అతనిపై రిజిస్ట్రేషన్ చేసుకుని 8 సంవత్సరాలుగా నా పేరు మీద మారుస్తానని ఇప్పుడు ఇవ్వను, నువ్వేం చేసుకుంటావో చేసుకోనని అంటున్నాడు. ప్రాణాలతో సైతం లెక్క చేయకుండా నిరాహార దీక్ష చేస్తూ న్యాయం కావాలని ఆర్జిస్తూ కష్టపడి తన పెద్ద కొడుకుని ఉన్నత చదువులకు చదివిస్తే హైదరాబాద్లోని రైల్వే జాబ్ చేస్తూ ఇటీవల కాలంలో రిటైర్మెంట్ అయ్యాడు. ఉమ్మడి ఆస్తి తన ముగ్గురు కుమారులకు అందించగా తనకు అవసరం నిమిషం కోసం 2 ఎకరాల 20 గుంటలు తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుంటానని పెద్ద మనుషుల దగ్గరకు రావడం లేదు. నన్ను మోసం చేసిన పెద్ద కొడుకు ఇంటి ముందు 90 సంవత్సరాల తల్లి కన్న కొడుకు చేసిన మోసానికి న్యాయం కోసం పెద్ద కొడుకు ఇంటి ముందు నిరాహార దీక్ష చేస్తూ తల్లి సుమలత.
భూమి 2 ఎకరాలన్నర భూమి ఉన్నది. నా భూమి నాకు చేస్తే నేను ఎక్కడున్నా అది నేను తెచ్చినాక ఏమన్నా చేసుకొని చేయాలి. ఇల్లు కట్టించినాం కదా, ఆయనకి చదివిచ్చిన ఉద్యోగం వచ్చింది. ఆయన పోయి 40 ఏళ్ళు అయింది. మరి నాకేం ఇవ్వటం లేదన్నాడు. ఆయనకు 11 గుంటల భూమి ఇచ్చిన, ఈ ఇల్లు కట్టి అన్నాడు. 2 ఎకరాల పొలం అట్లా నా పేరు మీద నా మగవాడు వచ్చి 25 ఏళ్ళు అయింది. నా పేరు మీద ఆయనకు రాసిన నా కొడుకులు సంతకం పెట్టారు. నేనైతే పెట్టలేదు, సంతకం పెట్టలేదు. ఇప్పుడు నా భూమి నాకు ఎక్కియాలి, నాకు ఎవరు పెట్టడం లేదు. 2.5. నా కొడుకు నాతో అనుకుంటా అట్లా వాళ్ళు వాళ్ళే పంచాయతీ చేసుకుంటారు, ఎంత ఏం తీసుకొచ్చుకుంటారు, వాళ్ళు వాళ్ళే చేసుకుంటారు. నన్ను పిలవలేదు, నాకు తెలవనే తెలవదు. అటు ఇటు ఉడకబెట్టుకొని తిన్నా తిన్నా చూసుకుంటుంది. పోయి నాకు చేయాలి, నా పేరు మీద చేస్తే నేను తెచ్చినాక ఎవడన్నా దీన్ని. మల్లారెడ్డి.